Hi friends, welcome back to my channel Sravani Vlogs. మరి ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటి అనుకుంటున్నారా? నా sarees collections అయితే ఇప్పుడు మీకు చూపించేస్తాను, చూసేయండి. ప్రతి నాకైతే కొన్ని శారీసే ఉన్నాయి, ఆ కొన్ని అయితే ఇప్పుడు మీకు చూపించే చూపిస్తాను చూడండి. ఏం శారీస్ ఉన్నాయో ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. మరి కొంతమందికి ఎక్కువ ఎక్కువ ఉంటే నాకైతే శారీస్ చాలా తక్కువ. నాకైతే ఆల్మోస్ట్ అయితే నా దగ్గర ఉన్న శారీస్ మ్యారేజ్ శారీస్ అన్నీ. నేనైతే మ్యారేజ్ అప్పుడే కొన్నాను అన్నీ. ఇప్పుడు ఫస్ట్ ఈ శారీ వచ్చేసి అయితే గ్రీన్ కలర్ చూడండి, బార్డర్ కానీ ఎలా ఉందో. ఇదైతే నేను నెల్లూరులో కొన్నాను. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ లోపు అయితే ఉంటుంది. క్లారిటీగా అయితే తెలియదు నాకు. ఇది నెల్లూరులో అయితే కొన్నాను. ఇది ఎప్పుడు కట్టుకున్నానంటే మ్యారేజ్ ముందు రోజు నైట్ కట్టుకుంటారు కదా అమ్మాయి వచ్చే రోజు, ఇంక అప్పుడైతే కట్టుకున్నాను. చూడండి ఎలా ఉందో, బాగుందా చూసి కామెంట్ అయితే చేయండి నాకు ఏది బాగుందనేది. ఈ శారీ మీద బ్లౌజ్ వచ్చేసి అయితే ఇది. నెక్స్ట్ శారీ వచ్చేసి అయితే ఇది. ఈ శారీ వచ్చేసి శరవణ స్టోర్లో అయితే కొన్నాను చెన్నైలో. మా అత్తమ్మ గారు వాళ్ళు అయితే పెట్టారు ఇది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ లోపు అయితే. ఇది కూడా అంత క్లారిటీగా తెలియదు నాకు దీని కాస్ట్ అయితే. ఇది ప్రధానంలో పెట్టారు మా అత్తమ్మ వాళ్ళు. పింక్ బార్డర్ అయితే ఇలా వచ్చింది చూడండి, చాలా బాగుంది శారీ. ఆ రోజునైతే నేను ప్రధానం నైట్ అయితే కట్టుకున్నాను, చాలా బాగుంది. దీని బ్లౌజ్ వచ్చేసి అయితే ఇట్లా సింపుల్గా, నాకు అంత హెవీ అయితే నచ్చదు అందుకని సింపుల్గా ఎక్కువ. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ వచ్చేసి ఎల్లో కలర్. ఇది నేను పెళ్లి చూపులప్పుడు అయితే కట్టుకున్నాను, భలే ఉండింది. ఫోటో కూడా మీకు స్క్రీన్ మీద అయితే పెడతాను చూడండి. శారీ అయితే సూపర్గా ఉండింది కట్టుకుంటే ఆ రోజు. ఇది కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ లోపు అయితే పడింది చూడండి. దీని బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా సింపుల్గా ఇది.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది గ్రీన్ కలర్. నాకైతే ఇది ఎంతో ఇష్టంతో కొన్నాను, పెళ్ళి కాకముందు కొన్నాను. ఇది బార్డర్ చూడండి, నైట్ కట్టుకుంటే సూపర్గా ఉంటుంది ఈ శారీ అయితే. దీని బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా చాలా బాగుంటుంది బ్లౌజ్ కూడా, ఫుల్ హ్యాండ్స్. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ థౌజండ్ లోపు, కానీ సూపర్గా ఉంటుంది శారీ అయితే చూడండి. నెక్స్ట్ శారీ వచ్చేసి అయితే ఇది. ఇదైతే మా మేనత్త నలుగు పెట్టి నాకు పెట్టింది ఈ శారీ అయితే. చూస్తున్నారు కదా, అప్పుడు టిష్యూ శారీస్ అని కొంచెం ఫేమస్గా ఉండింది కదా. ఇలా మొత్తం స్టోన్స్తో ఇలా అవుతుంది. ఇంక ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి అయితే వైట్ కలర్ వచ్చింది. ఫుల్ స్లీవ్సే అన్నీ, ఫుల్ హ్యాండ్స్ పెట్టించాను. ఇది నైట్ పార్టీ వేర్కి అయితే బాగా వేసుకోవచ్చు, బాగుంటుంది నైట్. ఈ శారీ కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. నేను చూపించే శారీస్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఖచ్చితంగా. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి అయితే మా పెద్దక్క పెట్టింది నలుగు పెట్టి. ఇది గ్రీన్ అండ్ పింక్ కాంబినేషను, సూపర్గా ఉంటుంది. బార్డర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. అక్క అయితే హైదరాబాద్లో ఉంటుంది, పెద్ద అక్క. మేమైతే ఫోర్ సిస్టర్స్, దాంట్లో పెద్ద అక్క పెట్టింది శారీ. బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా ఉంది, ఫుల్ హ్యాండ్సే అన్నీ. ఇప్పుడు అందరు ఫుల్ హ్యాండ్సే కదా వేసుకుంటుంది అట్లే. నెక్స్ట్ శారీ వచ్చేసి అయితే ఇది పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మ్యారేజ్ అయ్యాక నెక్స్ట్ డే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా, అప్పుడైతే కట్టుకోవడానికి తీసుకున్నాను. ఇది ఇది కూడా నెల్లూరులోనే. దీని కాస్ట్ ఎంతో మీరు గెస్ట్ చేసి కామెంట్ చేయండి. మా అత్తమ్మకైతే పింక్ చాలా ఇష్టము, ఇంకా మా అత్తమ్మ నేను ఇష్టంగా తీసుకున్నాము ఇది. దీని బ్లౌజ్ వచ్చేసి అయితే ఇవి కూడా ఫుల్ హ్యాండ్సే. ఈ శారీ కూడా బాగుంటుంది.
నెక్స్ట్ శారీ వచ్చేసి అయితే ఇది ఎల్లో శారీ. నా పెళ్ళికి నలుగుకైతే ఇదే కట్టుకున్నాను ఈ శారీయే. ఎల్లో ఎల్లో అంటే ఇంకా మీకు తెలిసిందే. ఈ ఎల్లో శారీ వచ్చేసి అయితే మా అత్తమ్మ కొని మరీ నాకు పంపించింది కుట్టించి. ఇదైతే విలేజ్లో అయితే ఎక్కువ హాఫ్ శారీ కట్టుకుంటారు నలుగురికి. నేనైతే ట్రెండ్ మార్చాను, శారీ అయితే కట్టుకున్నాను. అందరూ బాగుంది, ట్రెండ్ మార్చింది అని అని అనుకున్నారు, కానీ బాగుంది శారీ. చూడండి, నలుగురికి అయితే కట్టుకున్నాను. ప్రతి ఒక్క నలుగురికి ఇది ఈ శారీయే కట్టుకున్నాను. ఈ శారీ వచ్చేసి అయితే మేనమామ నలుగురికి అయితే పెట్టారు ఈ శారీ. అంటే మా మమ్మీ వాళ్ళ బ్రదర్స్ నలుగు పెట్టి ఈ శారీ అయితే పెట్టారు. ఇది వచ్చేసి పింక్ నేవీ బ్లూ కాంబినేషన్, చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి అయితే ఫైవ్ థౌజండ్. దీని కాస్ట్ వచ్చేసి అయితే చాలా బాగుంది శారీ. చూడండి, బార్డర్ అయితే ఇది ఇలా వచ్చింది. ఈ బ్లౌజ్ వచ్చేసి అయితే ఫుల్ హ్యాండ్స్. ఇది శారీ. ఇది ఇది కొంగు వచ్చి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి అయితే ఇది నేను ప్రధానం రోజు అయితే కట్టుకున్నాను, ఎల్లో శారీ. ఇది బార్డర్ అయితే చూడండి ఇలా వచ్చింది. Pink and combination, pink yellow combination చాలా బాగుంటుంది ఏ శారీ అయినా కానీ. దీని బ్లౌజ్ వచ్చేసి అయితే ఫుల్ హ్యాండ్స్ ఇలా అయితే పెట్టించుకున్నాను. ఇది శారీ అయితే చూడండి. ఈ శారీ అయితే మా మమ్మీ అయితే నాకు కుట్టించారు. చూడండి, ఫుల్ వర్క్ ఉంటుంది శారీ మొత్తం. అప్పుడు పెళ్ళి కాకముందు అయితే ఇది చూడండి ఎలా ఉందో, ఫుల్ వర్క్, మస్తు బరువుగా ఉంటుంది, భలే బరువుగా ఉంటుంది ఇదైతే. దీని బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా హాఫ్ హ్యాండ్స్ అయితే పెట్టించాము. మొత్తం వర్కే ఇది శారీ అయితే.
శారీ అయితే చూడండి. ఇవే అండి నా దగ్గర ఉన్న శారీస్ అయితే. మరి మీకు ఏ శారీ నచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నా దగ్గర ఉన్న శారీస్లో అయితే మీకు చూపించాను. ఎక్కువైతే మ్యారేజ్ అయ్యాక అయితే తీసుకున్నాను. మ్యారేజ్ కాకముందు కూడా ఉన్నాయి రెండు మూడు, అవి కూడా చూపించాను మీకు. చూసేశారు కదా. మరి మీకు ఏ శారీ నచ్చిందో నాకు తప్పకుండా మీరు మర్చిపోకుండా నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మీకు కానీ నచ్చినట్లయితే like, share, subscribe. Bye bye.